ఇంత మీరు మంచి పనులు చేసారు, మరి పబ్లిక్ ఎందుకు మిమ్మల్ని కూర్చోబెట్టింది?
ఎస్. అయితే ఒకటి ఫస్ట్ థింగ్ ఏంటంటే, మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రధాన, అంటే నేను వారు చేసిన తప్పు అని అనట్లేదు, కానీ ప్రధాన కారణం ఏంటంటే 10,000 రూపాయలు ఇవ్వటం. మీరు నిజంగా చెప్పండి, మన ప్రాంతంలో అసలు వరదలు వచ్చి కొట్టుకుపోయిన బాపత్ అయితే లేదు.
లేదు.
అది ఎక్కడనో ఎల్బీ నగర్లో చిన్న చిన్న ఏరియాలో కొన్ని ప్రాంతాలలో జరిగినాయి.
అవును.
అప్పుడు అనుకోకుండా ఏం చేసింది ప్రభుత్వము, అన్ని డివిజన్లకు తలా కొన్ని ఇవ్వాలి అని, అంటే అది నేను పొలిటికల్ గేమ్ అనుకోవాలా ఏమనుకోవాలా మాకు తెలియదు, కానీ మమ్మల్ని ఈ రకంగా సప్రెస్ చేస్తుందని మాత్రం మేము ఊహించుకోలేదు.
ఇది 2021 అనుకుంటా, 20 సమ్‌వేర్ 2020.
2020స్లో, 1920లోనే ఏం జరిగింది.
ఎస్. ఎస్.
అయితే మేము ఇల్లు ఇల్లుకి ఇవ్వాలి అని అనుకుంటే ఏం జరుగుతుంది అక్కడ, దాదాపు కోట్ల రూపాయలు కావాలి మనకు.
అవును. అవును.
ఇంకోటి అది బ్యాంకు రూపకంగా వేస్తేనేమో మాకు అంత ఇబ్బంది ఉండకపోయేది. మా కార్పొరేటర్స్కి అంటే ఫెచ్చింగ్ అవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం అనుకున్నచ్చు. ఆ రకంగా మా కార్పొరేటర్స్ ద్వారా పంపకం మొదలుపెట్టారు. అయితే ఏం జరిగిందంటే, ఒక ఇల్లు, ఒక ఇంటికి ఓనర్ అనేటోడు ఒకడు ఉంటాడు, కిరాయిదారి ఒక ఐదుగురు ఉంటారు.
ఒకడు ఉంటాడు. టెనెంట్ ఉంటాడు. టెనెంట్ ఉంటాడు.
అయితే ఆ ఓనర్కి ఒకరికి ఇవ్వటము, ఆ ఐదుగురు మాకు వ్యతిరేకంగా అవటం అనేది ప్రధాన కారణం. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నా ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో అప్పుడు వారు తండ్రి చనిపోవటము, అంతకుముందు 2 సార్లు పోటీ చేయటము, సింపతి గెయిన్ చేసుకోవటము, ఇక ఈ రకంగా ఒకటికి రెండు అన్నీ కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే బ్యాక్ స్టాపింగ్ అనేది మెయిన్గా పొలిటికల్గా చాలా ఉంటుంది. ఆ బ్యాక్ స్టాపింగ్ ఏ రకంగా అంటే, నా దగ్గర ఉంటూ నా వెంటనే ఉండే వాళ్ళే ఇతరులకు అన్నీ మా సీక్రెట్స్ ఏవి ఎక్కడికి పోయినా కూడా అన్నీ కూడా చేరవేర్చే విధంగా ఆ రకంగా చేయటము.
ఓకే.
అట్లానే మన నా కార్యకర్తలు బాగా పనిచేసారు. కానీ మెయిన్ నాయకులు అనేటోళ్ళు ఎవరైతే ఉంటారో కోటరీస్, మేము ఎదగొద్దు, మేము ఎదిగితే మళ్ళీ వాళ్ళకి మళ్ళీ ఫర్దర్గా అవకాశం వస్తుందో రాదో అని ఈ మామూలు నాయకులే కాదు, ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు కూడా నా మీద కొంచెం, అంటే రేపు ఫర్దర్గా ఒకవేళ ఈమె గెలిస్తే రేపు మేయర్గానో డిప్యూటీ మేయర్గానో ఏదో అవకాశం వస్తుందేమో అనేది వాళ్ళ ఆలోచన.
ఉంటారు కదా! కోటరీలో ఉంటారు.
ఎందుకంటే కేటీఆర్ గారు మా కాన్స్టిట్యున్సీ ఉండటము, ఆయననే పిలిచి మాకు అంటే ఈ సీట్ ఇవ్వటము, ఇవన్నీ కూడా చూసుకొని వాళ్ళు కొంచెం వెన్నుపోటు పొడిసిండ్రు అనేది మాత్రం చెప్పక తప్పదు.